Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఇప్పుడే ఏంటంటే రేపు పెళ్ళికి వెళ్ళాలి కదా, పెళ్ళికి వెళ్ళాలని చెప్పి పిల్లలకి తలా ఒక జత ఏదో మనకున్న స్థాయిలో పెద్ద అద్దాల మిద్దెలకు పోకపోయినా కూడా ఏదో చిన్న షాప్లోకి వెళ్ళి తలా ఒక రెండు వందలు ఖర్చు పెట్టి తలా ఒక మంచిగా ఒక డ్రెస్ తీసుకున్నాం రేపటికి. సో ఆ షాపింగ్ వీడియో అయితే తీయలేకపోయినాంలేండి. ఇంటికి వెళ్ళాక వాళ్ళ డ్రెస్సులు ఎలా ఉన్నాయో వీడియో చూపిస్తాం. సో యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ మేము అర్ధరాంతరం మమ్మల్ని రోడ్డు మీద ఒక మనిషి ఆపేసిన,
అమ్మ అమ్మ నేను అమ్మ
అమ్మ నీది అమ్మదా అది పాపది, నువ్వు రూపాయి తీసుకునేవా? ఓకే ఫ్రెండ్స్, ఇక యాక్చువల్లీ మనం ఎందుకు ఆగినామంటే ఎందుకు ఆగినాం మనం ఇడ మనం ఎందుకు ఆగినాం ఇడ మనం ఎందుకు ఆగినాం ఇడ అమ్మ దొంగతనం చేస్తుంది కదా. ఏంటండి
ఎంత దూరము
అమ్మ దొంగతనం చేస్తుంది కదాము, దొంగతనం చేస్తుంది. ఏం దొంగతనం చేస్తుంది మీ అమ్మ? కాలత కాలత అంటారులే పట్టుకొని కాదు. ఎట అటనా అట్లా అంటారా ఫ్రెండ్స్? ఎట్లా అంటారా ఒకసారి చూపెట్టు. అట్లా అంటారంట ఫ్రెండ్స్, దొరుకుతారు అమ్మని. ఏంది పామా? పోదామా? మేమొద్దు నీకు.
వచ్చి
ఏంది మసు
పావుని వచ్చింది పాంగమ్మ కుక్క
కరిచిందా పామాడా? ఓయమ్మా ఫ్రెండ్స్ కరిచిందంట ఫ్రెండ్స్, కుక్క కరిచిందే.
కుక్క
అమ్మా నిన్నేం కరిచిందిరా?
నన్ను కడగలే, నాకు గమ్ము కడుతున్నా.
నువ్వు గమ్ము వచ్చరా, నిన్నేం కరచలేదా? ఏందిమా ఏంది?
అప్పటింటికి ఇంటాడు ఉరుకుతున్నాడు. అనా నన్ను
అమ్మో ఎంత బుడ్డ మూతి పెట్టి ఉంటుంది చూడు పాపం.
పావును కుక్క
కుక్క కరిచింది నిన్ను.
నానా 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 నన్ను అంతలాపు కాదు, ఆడు వచ్చింటే నన్ను అడిచిండు, అడిచినప్పుడు నన్ను ఉడికిండాడు, కరిచిందని చెయ్యి.
ఏడ కరిచింది? నిన్ను ఇక్కడ పాము కరిచిందే. ఏడా పాము కరిచిందంటే ఫ్రెండ్స్ పాప పిల్లని ఏం చేద్దాం చెప్పండి ఫ్రెండ్స్. పేరుకేమో పెళ్ళికి పోతున్నామని బట్టల షాపింగ్ చేయడానికైతే వచ్చినాం, కానీ మధ్యలో ఇట్లా దొంగతనాలు కూడా చేస్తారంటే మేము రాకపోయాం ఫ్రెండ్స్. మాకంటే కొంచెం ఫిస్టేలు. ఏ ఇట్రా నువ్వు వచ్చి వీడియో చెప్తా కొంచెం రెండు నిమిషాలు. ఆఖరికి బతికిన చెట్లు కాదు కదా, చచ్చిపోయిన చెట్లను కూడా ఇడిచిపెట్టేటట్లేరు మనుషులు.
ఓ ఎన్ని నాటి కట్ చేస్తా, మొత్తం ఎగురులు వస్తాయి, పూలు కాస్తాయి.
కట్ చేచ్చే ఇగుర్లు వచ్చే అంటే ఇప్పుడు పూలు కాయవని ఏ వచ్చా తిక్కదానా?
పా కానిచ్చి పా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే షాపింగ్కి వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు నుంచి కాదు ఇది చూడబట్టి చెట్లు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నా. అప్పుడు బాగా పూలు కాసేటప్పుడే తీసిపోదాం అనుకున్నానా, ఈయన ఆపలేదు.
ఏమి ఆడలే ఫ్రెండ్స్, ఆహా ఆపుతాను నేను, మళ్ళీ వాళ్ళు తంతరన్నని తెచ్చుకోలే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఎండిపోయినా ఎవరు లేరని ఇంకా ఉరుకుతో తెచ్చుకుంది.
సో మనం ఇంటికాడ బాగా మొత్తం ఒక పక్క మొత్తం ఏ నాటాల.
ఆయన్నే తెచ్చుకున్నాం మళ్ళీ.
సర్లే
ఎన్ని ఉన్నాయి ఈడ? నాలుగు చెట్లు కూడా లేవు కదే.
చాలు పోయే సామే నువ్వు.
మళ్ళీ ఒక పక్కల్లా నాటాలంటివి,
ఒక పక్కలంటే పావుల భాగము ఇండ్లంతా నాటరు, ఒకరో మూల నాటు నాటుతా ఆ పక్క.
రెండు చెట్లు నాటుకుంటా అని చెప్పు. మూలంతా నా ఒక పక్కల్లా నాట, ఒక పక్కల నాటుతాను ఎందుకు, ఒక పక్క రెండు మూలలు నాటుతాను చెప్పు.
ఓ తెచ్చుకున్నట్టు మొత్తం నాటుకుంటా.
దామో ఎట్ట మిమ్మల్ని తన్నేది ఒకసారి చూపెట్టు. ఈ పక్కకు వచ్చి చూద్దురా, చూద్దురా రాయే రాయను ఎట్లంటారన్నా మిమ్మల్ని తప్పితే అట్టదంటారా, అంత జాడితే అంటారు నాన్న, అంత జాడితే అంటారు మిమ్మల్ని.
అప్పుడు నీ మీద చెప్తా,
ఏది తల్లి తిన్నాకనా?
ఏం కాదు పో మందే కానీ చేయని నాడు తెచ్చుకున్న పోయంట. మా ఫ్రెండే పో అన్నాడు. ఇంకా
ఆ పక్క ఉన్నాడు మా మా వాళ్ళ బో అప్పుడు డ్రెస్ మార్చుకుని వచ్చింది. కష్టజీవి ఫ్రెండ్స్, మార్చిపోతా. ఓ ఎవరు కుక్కనా? ఎవరు మా కుక్కనా? కుక్కనా? కుక్క. ఏం గోడం కరుచుకుంటున్నారు
అమ్మ మల్లె చెట్లు అంటే అది చచ్చిపోయింది.
మీరు? నాటు చచ్చిపోక
ఏంది రెండు రోజులు రెండు రోజులు ఆడిపోయినా నీళ్ళు కట్టుకుంటాం మేము.
మోటార్ చెడిపోయింది.
ఆ మోటార్ అయిపోయినట్టు చచ్చిపోయింది.
ఏంది మీ అక్క గోడం ఖర్చుకుపోయింది? పోయే
నీకేమో గోడ ఖర్చు నీకేమైనా బాధ వచ్చిందే?
ఆహా, అక్కడ చూడు ఒకసారి.
చెప్పు
ఏం చేస్తున్నావు నందు?
చెప్పు మళ్ళీ అంటున్నానంటే చెప్పు.
ఏంది మనుషుల్లోనైతే ఎత్తుకొచ్చే,
ఎత్తుకున్నట్టు తిప్పుతావు మనుషుల గాడిదలా
కుక్కల్ని గిక్కల్ని మేము ఎత్తుకలేం.
నువ్వే పెద్ద బతుకుతావు.
ఏంది మా ఏమైంది మా పామా? ఇంతకు ఎన్ని మొక్కలు తెచ్చినావో ఎన్ని గుంతలు తెచ్చినావో? సన్న గుంతలు తీయడం కానీ ఇది ఫ్రెండ్స్ మీకు మీకు అన్నీ నాటినేదా కొయిటాక అవన్నీ. సో కోళ్ళు తినేసి తినేసి తినేగా ఇవి బతికేసినాయి.
ఎన్నెన్న పీక్కొని వచ్చిన ఎన్ని తెల్లగులాగా అనుకుంటున్నా, తెల్లవి అనుకుంటున్నా, ఈ చిన్న చిన్న అన్నీ నీకు వద్దు బతకవనిలే. ఏ
అయినా మన చేతిలో ఏం బతాయి, కొందరు చేతులు ఏ బతకవు.
చెప్పకడు చాలే అయ్యే చిన్న చెట్టు చేయర్రాలే. యాండే ఇంటికాడ చెట్టు
నీయే చాలంట, నీ కాడికి వచ్చి పెక్కుపోతా అంటుంది.
అవి పెట్టుకోండి.
ఏం లో బీపీయా లేకపోతే హై బీపీయా? ఎంత ఖర్చు
అనిపించే నాకు
మిమ్మ కాడ పోయి బూదిని రాకూడదు.
ఉండలే పో ఇంట్లో.
నువ్వు పెట్టవు.
అమ్మకాడు పొమ్మంటున్నా. ఆయన ఆయన తిండి రోజు నన్ను మాట్లాడలేదు కానీ అమ్మకాడు అంట.
ఇక్కడ నీ నీ చెల్లెలు నాకే పెట్టలే, నీకేంది నేను తిందరా అని పిలిచాలా?
నువ్వు మాట కన్నా పిలిచాలి కదా,
మేము ఒకవేళ మాట కలిసి పిలిచావు, నువ్వు వచ్చి తింత పాలంటే యాడి తీసుకొచ్చి పెట్టాలి నీకు?
నువ్వు మాట కన్నా పిలిచాలి కదా, పిలుస్తాను కదా.
ఆహా, మాట పిలిచిన ఇంట్లో ఉంటాయి కదా పిలిచనీకి.
నాకు దోశ బోస కట్టించుకొత్తలేదు నన్ను మాట వస్తుందా?
అబ్బో, దోశ గీస కట్టించుకోవాలా?
నా నాకు అవసరాలకు సలుపుతలే వదినా, తీసి పెడతలే వదినా అన్న మాట వస్తుందా నీకు? ఎంత దూరం ఉన్న మనిషిని కానీ రా రా,
అవు, నీ చెల్లెలకు బాగాలేదని పిలిచినాం, రాకుండా ఉండాల్సింది. ఎవరు రమ్మన్నారు నిన్ను?
నువ్వు బాగా చూసుకోవాలి కదా. నీకు
నీ బాధ ఏంది? ఏముంది దాంట్లో? ఏం లేదు మే స్వామి, దగ్గిపెట్టే. నువ్వేం మే గమ్ముగుండవు? మీ అక్క అన్ని మాటలు అంటే
నాకు పానం బాగాలేకపోతే నీకు బాధ లేదని నాకు అర్థమైపోయింది. మా
ఏంది
నువ్వు నవ్వుతున్నావు అంటేనే
అంటే అంటే ఏడ్చాలి, నాకు అర్థం కాదు.
హ్యాపీగా ఉన్నట్టు.
పొద్దున అంటుండు, ఏమంటుండు తెలుసా?
ఆహా, నువ్వా
నేను పిలిచాను కదా నువ్వు నువ్వు పోయింది.
ఇవాళ నువ్వు పిలిచినావు.
ఆహా, నిన్ను పిలిచి నీకు ఫోన్ చేసి పంపించింది ఎవరు?
ఆహా, అన్ని మాట అన్ని మాటలు అవసరం లేదు.
నీకు డబ్బులు ఇచ్చి పంపించింది ఎవరు?
నాకు ఇచ్చినావు నువ్వు డబ్బులు, నాకు
ఆమెకేలే.
డబ్బులు నువ్వు ఇచ్చినావు నాకు,
ఇచ్చినావా?
బీరోలోంచి తీసి మిమ్మ నాకు వచ్చాగా మంచి మాటలు వచ్చాగా, బీరో తాళం నీకు ఇచ్చి తీసుకోమని చెప్పినా కదా.
నువ్వు తీసుకొచ్చి ఇచ్చినావా? ఇయ్యలేదే. తాళము కూడా నువ్వు ఇచ్చినావు అభిరతనము.
వద్దు ఇప్పుడే నేను ఏడ్చా అంటావు. ఓయమ్మ తల్లో నా పిల్లానికి గాలి ఆడుకుందంట నాయనో అని ఏడ్చాలి ఇప్పుడు నేను.
కాదంటే అది కాదంటే చచ్చిపోతే నాకు
రాత్రి భోజనం అనుకున్నావు అనుకుంది, మళ్ళీ ముందే లో బీపీ అని చెప్పినాడు.
ఆ అబ్బాయి ఎట్టు తిరిగా
అది కాదు వదినే. ఆహా, నువ్వు యాడన ఉన్నదని పిలిపించి పంపించింది ఎందుకోసం పంపించిన
ఏమో నీకు తెలవాలి. నువ్వు నవ్వుతున్నావు అంటేనే ముందు నాకు
అంటే నాకు అవి ఆమె దానికి గాలి అనలేదు అంటే అది కూడా ఏంది చెప్పేదే తెలుసా, నాకు దండికి కావాలి గాలి కావాల్సిందే, దండికి గాలి కావాల్సిన పిలుసు లేకుండా అంటే నవ్వచ్చు. ఇప్పుడు మామూలుగా గాలి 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 పోతుంది, గాలి వచ్చాది.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థం కాదు. గాలి పోతే గాలి వస్తుంది కదా, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నీ చెల్లెలకి దండికి గాలి కావాలంటే మొత్తం మొత్తం మొక్కలు దుబ్బుకుంటారేమి?
ఏం లేదు అప్పకి
అబద్ధాలు ఎడితే ఆడపిల్లలు కూడా పుట్టరు ఇంకా. ఓ అర పెట్టుకోవచ్చా కానీ
ఆడిపిల్ల పుట్టక మంది అబద్ధాలు.
అమ్మా మొత్తానికైతే నాటేచ్చండి ఫ్రెండ్స్. నేను గబగబ పోయి వాన మళ్ళీ మాకిళ్ళి ఏందా ఫ్రెండ్స్, వర్షాకాలం అయిపోయింది మాకెళ్ళి, అప్పుడే పూట పూట వాన పడుతుంది. ఆడొద్దు సుబ్బోడ, నీళ్ళు ఎక్కువ ఆడ నీ కాలు కాడేయి కాంటే ఇంకొచ్చి ఆడ జరుపుకో అనే నాటాలంటావు. అంత పంతం పనికిరాదే.
ఇంత పూల పిచ్చింది నేను ఏడదులే ఫ్రెండ్స్. చూడండి, ఒక పక్క వాన పడుతుంది, ఇప్పటికిప్పుడు గుంత తీసి ఇప్పుడు ఇప్పుడు నాటకాలు అవసరమా, మళ్ళీ ఒక పక్క గాలాడదు అది ఇది అని చెప్పి మళ్ళీ బాధపడుతుంది.
నేను కదా బాధపడేది, నీకేమైనా బాధనా?
ఎన్ని ఎన్ని పనులు చేస్తా చూడండి. ఆ రోజు మధ్యాహ్నం నాతను పప్పు వినిపించింది, నాతను తిరువాత వేయించి అన్ని చేయించినాను.
నీ పిల్లల కోసమే.
ఆహా,
నాకు ఒక్కదాని మన పిల్లల మీద బాధ్యత ఉండేది నీకు లేదా?
తల్లికే ఎక్కువ బాధ్యతని. ఏ కలిగిరి చెట్టు కొవ్వు పట్టినావు నువ్వు బాగా తిని తిని.
అదే కదా నీ బాధ.
బా ఏం చల్లుతావు
ఎస్పీ కంపోజర్
యాడించి?
మా బావ అక్కడ తెచ్చుకుంటా.
మీ బావ ఇంకా తయారు చేయలేదే.
అయ్యా ఎవరో చేయమని చేసిస్తాను.
బో
నీకు ఇచ్చే సంవత్సరం అయితే అది చేయమని, అది నీ పనితనం.
నాకు అవసరమైనప్పుడు నేను చేసుకుంటా,
నీకు నాకు నెగ్లిజెన్స్ ఎవనుకుంటుంది అన్నారంలో
నాకు అవసరమైనప్పుడు చేసుకుంటా నేను, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోను,
ఏమంటే డైలాగ్ ఒకటి.
అంతే కదా మరి. అవి పెట్టు అది కూడా పిచ్చి ముక్కనా. ఒకటి ఎరుపు ఒకటి తెలుపు అట్ట నాటితే సూర్యునికి బాగుంటాయి.
ఏం కాదులే, ఎరుపు తెలుపు
యాక్చువల్లీ ఏంటంటే ఫ్రెండ్స్, ఆడ కనిపించదు మీకు లాస్ట్ గులాబీ షర్టు, అది ఇంచుమించు నాకంటే హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని భూమిలోంచి తీసినామంటే.
అండి.
ఇంకోటి ఉంది చూడాడు అదో అడే నీ కలగాడ అవతల సరిపోతుంది ఆడికి, కుచ్చుకుంటాయి. అదే ముద్దు ముద్దు కాస్త చూడండి.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే కనుక ఇది మా బావతో పాటి పాండ్యం పోయినప్పుడు మొక్కలు తెచ్చాడు అప్పుడు రెండు మా బావ, అప్పుడు తెచ్చుకునేది ఇది. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఒక రెండు సార్లు ఎగిరేసింది, కానీ ఈడొచ్చింది కురిగిపోయింది.
కోళ్ళు తీసినాయి. ఇది భూమిలోంచి వచ్చింది ఇప్పుడు ఇది.
ఆహా, దానికి వచ్చింది, మొద్దుకి వచ్చింది.
సో దాని
ఏంటంటే మొద్దు నేను చచ్చిపోయింది అనుకున్నా, రెండు సార్లు వచ్చింది ఎగురు ఇటు వచ్చింది, కానీ కో కోళ్ళు తినేసినాయి. అందుకే గంపేసి ఎట్లా ఒకటి దీన్ని బతికించిన.
అది గేట్ కల్లి ఎలాంటి ఫ్రెండ్స్, ఇట్ట గేట్ కానీ ఎలా ఉంటుంది, ఎట్ట ఎట్ట చెప్పు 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 అట్ట అట్ట లేయాలంటే ఫ్రెండ్స్. ఈమె చేసేయాలి ఈమె. ఇదే ఇది ఇచ్చి నువ్వు అమ్మతో పాటు కాదు బాయ్ చెప్పే, ఓయ్ బాయ్ చెప్పు.
ఏం చెట్టు ఉంటుంది
ఆకుకూరలు ఉంటాయి తప్ప ఏం చెట్లు ఉండవులేవి.
ఆకుకూర కాదు.
నిమ్మకాయ ఏం చెట్టుది?
ఇత్తనం ఉంటుంది చూడే,
ఎంత
ఆకుకూర అది, పాలకూర ఆకు కా దీన్ని చెప్పొచ్చు తోలు, దీని తోలు చెప్పొచ్చు. ఇది అంత మందంగా పాలకూరకు ఉండేది.
పాలకూర కాదులే.
ఓయే తిక్కాయిద్దో చూడు చూడు, ఈడా ఈడా వేసింది నేనే. నువ్వు బాగా చెప్పంటే ఆడికి పోతుంది ఇది. వస్తానా? ఏయ్ బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ బంగారు లాగా నోపులు వేసుకో స్వామి.
ఓకే, బాయ్.